అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుని శ్రీవారి salakatla brhmothsavalu అంగరంగ ప్రారంభమయ్యాయి. ముఖ్యంగా ఈరోజు ధ్వజారోహణంతో మొదలైన బ్రహ్మోత్సవాలు ముఖ్యంగా చివరి రోజు చక్రస్నానంతో ముగియనున్నాయి. ప్రధానంగా ఈరోజు శ్రీవారి ఆలయం పరిసరాలు చూసినట్లయితే ఇప్పటికే భారీ స్థాయిలో ఏర్పాట్లు చేసేది టీటీడీ. ముఖ్యంగా స్వామివారి విద్యుత్ దీపాలంకరణ కావచ్చు, ప్రధానంగా అలంకరణ స్వామివారి రూపంతో ఉన్నటువంటి అలంకరణలు ప్రత్యేక ఆకర్షణగా నిలబడ్డాయని చెప్పచ్చు. ముఖ్యంగా శ్రీవారి వాహన సేవలు చూసుకున్నట్లయితే ఈరోజు అంటే నాలుగవ తేదీ రాత్రికి పెద్ద శేష వాహనంపై శ్రీవా మలయప్ప స్వామి భక్తులకి దర్శనమివ్వనున్నారు. రేపు ఉదయం అంటే ఐదవ తేదీ ఉదయం చిన్నశేష వాహనంపై స్వామివారు భక్తులకి కటాక్షిస్తారు. తర్వాత రాత్రికి ఐదవ తేదీ రాత్రికి హంసవాహనంపై శ్రీవారు మాడవీధుల్లో విహరించనున్నట్లయితే తెలుస్తుంది. మా ప్రథమ మరో మరోవైపు ఆరవ తేదీ ఉదయం చూసుకున్నట్లయితే సింహవాహనం, రాత్రికి ఆరవ తేదీ రాత్రికి ముత్తెపందిరి వాహనం, ఏడవ తేదీ ఉదయం కల్పవృక్ష వాహనం, ఏడవ తేదీ రాత్రికి సర్వభూపాల వాహనం, ఎనిమిదవ తేదీ ఉదయం మోహిని అవతారంపై విహరిస్తారు స్వామివారు. రాత్రికి అత్యంత స్వామివారికి వాహ ఇష్టమైన వాహనం గరుడ సేవపై స్వామివారు కటాక్షిస్తారు. గరుడ గరుడ సేవకు సంబంధించి ఇప్పటికే టీటీడీ కావచ్చు, మరోవైపు పోలీసు బందోబస్తు కూడా భారీ స్థాయిలో ఏర్పాటు చేస్తుంది. ముఖ్యంగా ఐదు వేల రెండు వందల మంది పోలీసుల్ని ఏర్పాటు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా కేవలం బ్రహ్మోత్సవాల బ్రహ్మోత్సవాల్లో గరుడ సేవకు మాత్రమే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. ఆ గరుడ సేవకి అదనంగా ఐదు వందల మంది పోలీసుల్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. ఏదైతే తొమ్మిదవ తేదీ ఉదయం హనుమంత వాహనంపై శ్రీవారు ఊరేగనున్నారు. సాయంత్రం స్వర్ణరథంపై స్వామి కటాక్షించిన తర్వాత రాత్రి ఎనిమిది గంటలకు గజవాహనం సేవలో శ్రీవారు విహరించనున్నట్టయితే తెలుస్తుంది. ముఖ్యంగా పదవ తేదీ చూసుకున్నట్లయితే ఉదయం సూర్యప్రభ వాహనం, రాత్రికి చంద్రప్రభ వాహనం. పదకొండవ తేదీ ఉదయం చూసుకున్నట్లయితే స్వామివారు అత్యంత వైభవంగా రథోత్సవం నిర్వహించనున్నట్టయితే తెలుస్తుంది. పదకొండవ తేదీ రాత్రికి అశ్వవాహన సేవలు పూర్తయితే ముఖ్యంగా స్వామివారి వాహన చూసుకున్నట్లయితే ఈరోజు మొదలయ్యేటువంటి వాహన సేవలు అశ్వవాహన సేవతో ముగుస్తాయి. పన్నెండవ తేదీ ఉదయం మాత్రం శ్రీవారికి చక్రస్నాన మహోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించేందుకు ఇప్పటికే టీటీడీ ప్రత్యేక ఏర్పాట్లు చేసిన పరిస్థితి అయితే ఉంది. పన్నెండవ తేదీ సాయంత్రం ధ్వజ అవరోహణంతో స్వామివారి బ్రహ్మోత్సవాలు పూర్తిగా ముగియనున్నట్టయితే ఇప్పటికే అధికారులు తెలిపిన పరిస్థితి. అంటే దీనికి సంబంధించి షెడ్యూల్ పూర్తి స్థాయిలో టీటీడీ విడుదల చేసిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే మనం చూస్తున్నాం శ్రీవారి ఆలయ పరిసర ప్రాంతాలంతా విద్యుత్ దీపాలంకరణతో ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ముఖ్యంగా ఈ ఆలయ ఆ ప్రాంతాలని చూసేందుకు కూడా భక్తులు అంటే దూర ప్రాంతాల నుంచి కూడా వస్తున్నటువంటి భక్తులకి గ్యాలరీలు ప్రత్యేకంగా ఏర్పాటు చేసినప్పటికీ ముఖ్యంగా శ్రీవారి ఆలయ పరిసర ప్రాంతాలు కూడా ఈరోజు పూర్తిగా భక్తుల్ని అనుమతించిన పరిస్థితి అయితే ఉంది. కేవలం ఆలయ నాలుగు మాడ వీధుల్లో మాత్రమే భక్తుల్ని అనుమతిస్తున్నారు. ముఖ్యంగా దానికి సంబంధించి గ్యాలరీల్లో మాత్రమే భక్తులు ఉన్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే శ్రీవారి ఆలయంలో కాసేపటి కిందటే ధ్వజారోహణం పూర్తయిన పరిస్థితి. ధ్వజారోహణం పూర్తయిన అనంతరం మరి కాసేపట్లో ఏపీ సీఎం అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కాసేపట్లో తిరుమలకు చేరుకోనున్నారు. ఆయన ఇక్కడికి చేరుకొని నేరుగా బేడి ఆంజనేయ స్వామి ఆలయం వద్దకు చేరుకొని స్వామివారికి అంటే ఆ రాష్ట్ర ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించనున్నట్టయితే తెలుస్తుంది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరామ్యాన్ రామకృష్ణతో Sunil, prime nine news, Tirumala నుండి.